Hey guys, welcome back to our channel. నేను మీ శ్రావణి. ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదేంటి అంటే మనం ఈ మధ్య చాలా కామన్గా జరిగేది బిర్యానీస్ అయితే ఆర్డర్ చేసుకుంటూ ఉంటున్నాము. ఆ బిర్యానీస్ కూడా మనకి ఇలా బిర్యానీ బాక్సెస్తో అయితే ఇస్తున్నాడు అనమాట. ఈ బాక్సెస్ని మనం యూజ్ అండ్ త్రోగా వాడుతూ ఉంటాము. అప్పటికి మనం యూజ్ చేసుకొని తర్వాత మనం పడేస్తూ ఉంటాము. బట్ అలా పడేయకుండా కొద్ది రోజులు వీటిని అయితే వాడుకోవచ్చు అనమాట. ఈ ప్లాస్టిక్ మనం ఎక్కువ కాలం అయితే వాడకూడదు, బట్ చిన్న చిన్న వాటి కోసం అయితే మనం వాడుకోవచ్చు. ఇలాంటివి ఏంటి అనేది నేను కొన్ని ఐడియాస్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవి మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ ఐడియా మీరు చూసినట్లయితే చూడండి, మనకి బాక్సెస్ అయితే ఇస్తాడు కదా. చిన్నపిల్లలు అయితే ఇంట్లో ఉంటారు కదండి, ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లలు అయితే ఉంటారు. ఆ చిన్నపిల్లల్ని మనం అట్రాక్ట్ చేయడం కోసము, అలాగే మనీ సేవింగ్ చేయడం కోసం ఈ విధంగా మనం ఐడియాస్ పెట్టుకున్నట్లయితే వాళ్ళకి ఎంతో కొంత మనీ సేవ్ చేయాలన్న ఆలోచన వా పిల్లల్లో అయితే మనం నింపిన వాళ్ళం అవుతాం అనమాట. ఈ విధంగా మనము ఆ బాక్స్ని అయితే తీసుకొని చూస్తున్నట్లయితే పైన ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదండి బాక్స్ పైన ఉండే కప్స్, వాటిని మనం పేపర్తో అయితే కవర్ చేసేసుకోవాలి. ఎందుకంటే లోపల ఏముంటుంది అనేది మనకి కనిపించకుండా లోపలైతే కవర్ చేసేసుకోవాలి. ఈ విధంగా కవర్ చేయడం కోసం నేనైతే ఒక పేపర్ని అయితే పెట్టేశాను అనమాట. గమ్ము పెట్టేసి అంటించేసాను. ఇంకా బాక్స్ పైన అయితే హోల్ పెట్టాలి కదండి, ఎందుకంటే మనీ లోపలికైతే వేయాలి కాబట్టి ఆ హోల్ని అయితే నేను మంచిగా చాక్ని హీట్ చేసుకొని హీట్ చేసుకొని మనం దానికి పెట్టుకున్నట్లయితే హోల్ అయితే పడిపోతుంది అనమాట. ఈ విధంగా మనం చక్కగా దానికి హోల్ అయితే పెట్టేసుకొని మనకి చుట్టూ కప్ అయితే తీయకుండా ఉండాలి అంటే పిల్లలు వెంట వెంటనే తీసేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి చాలా ఎక్సైటెడ్గా ఉంటుంది ఎంత మనీ వేస్తున్నాము ఏంటి అనేది. ఇలా హుండీలాగా తయారు చేసుకున్న తర్వాత దాని పైనుంచి మీరు చూసినట్లయితే కప్పుకి కింద ఉండే బాక్స్కి కూడా నేను టేప్ అయితే వేసేస్తున్నాను అనమాట. టేప్ వేసినట్లయితే కొంచెం గట్టిగా లాగినా రాదనమాట. మనం అది నిండిపోయిన తర్వాత వెంటనే లాగేసి తీసుకోవచ్చు. ఈ విధంగా మనకి పిల్లల్లో అయితే మనం మనీ సేవ్ చేసుకునే విధానాన్ని మనం నేర్పించిన వాళ్ళం అవుతాము. అదేవిధంగా ఈ మనీ ఎంతో కొంత మనకి యూజ్ అవుతుందన్నమాట. నార్మల్గా అయితే అసలు సేవ్ చేయము. ఈ విధంగా మనం సేవ్ చేయమని వాళ్ళకి ఇస్తే ప్రతి ఒక్క కాయిన్ కూడా వెంటనే అందులో వేసుకుంటారు. వాళ్ళకి కూడా సరదాగా అనిపిస్తుంది అనమాట, నేను ఇంత మనీ దాచుకున్నాను అన్న ఫీలింగ్లో ఉంటారు. ఈ విధంగా మనం ఫస్ట్ ఐడియాని అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ ఐడియాని అయితే నేను చూపిస్తున్నాను అనమాట. ఇది కిచెన్కి సంబంధించింది. ప్రతి లేడీస్కి కూడా ఇది యూజ్ అవుతుంది, ఖచ్చితంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు చూసినట్లయితే నేను ఒక బాక్స్ అయితే తీసుకున్నాను కదండి, దానికి ఒక మేక్ అయితే ఉంటుంది కదా, మేకని మనం హీట్ చేసుకున్నట్లయితే వెంటనే దానికి హోల్స్ అయితే పడతాయి అన్నమాట. మనం త్రీ హోల్స్ అయితే పెట్టుకోవాలి ట్రయాంగిల్ షేప్లో. మనం పట్టుకుంటే ట్రయాంగిల్ షేప్లో ఉండాలన్నమాట. ఒక్కొక్క హోల్కి కూడా సేమ్ డిస్టెన్స్ అనేది ఉండాలి. ఈ విధంగా మనం త్రీ హోల్స్ పెట్టుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అయితే కప్పుని రిటర్న్ చేసి దానికి బ్యాక్ సైడ్ మొత్తం కూడా మనం హోల్స్ అయితే పెట్టుకోవాలి. రౌండ్ షేప్లో అయినా పర్లేదు, ఎక్కడ పడితే అక్కడ మనకి నచ్చిన విధంగా మొత్తం బాక్స్ అంతా కూడా హోల్స్ అయితే పెట్టుకోవాలి. మనం మేకనైతే హిట్ చేసుకున్నట్లయితే ఈ విధంగా హోల్స్ అయితే పడిపోతాయి అన్నమాట. ఈ విధంగా మనం ట్రయాంగిల్ షేప్లో హోల్స్ అయితే పెట్టాం కదండి.
ఆ హోల్స్లో మనం థ్రెడ్స్ అయితే పెట్టుకొని చక్కగా ముడులు అయితే వేసుకోవాలన్నమాట. మనం స్టార్టింగ్లోనే ముడి వేసి లోపల నుంచి మనం తీసినట్లయితే అది కొంచెం నీట్గా అయితే కనిపిస్తుంది. చూడండి, లోపలికి ముడి ఉండిపోయేలాగా మనం పెట్టుకోవాలన్నమాట. బయటికి ఓన్లీ థ్రెడ్ మాత్రమే రావాలి. ఈ విధంగా ముడి వేసుకొని పెట్టుకున్నట్లయితే మనకి ఆ థ్రెడ్ అనేది ఇంకా బయటకు రాదనమాట. ముడి వేసినట్లయితే మనం మూడు థ్రెడ్స్ కూడా పెట్టుకున్న తర్వాత ఆ మూడింటిని కూడా కలిపి ముడి వేసుకోవాలి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసినట్లయితే మీరు చూసారు కదా, ఈ మూడు థ్రెడ్స్ని కూడా నేను కలిపేసి ఒక ముడినైతే వేసేస్తున్నాను అనమాట. ఆ ముడిని మనం చివర ఉంటుంది కదండి, ఆ చివర్లు కూడా నీట్గా కట్ చేసుకుంటే అందంగా కనిపిస్తుంది. ఈ విధంగా నేను మూడింటిని కూడా కలిపి హోల్ చేసేసాను. ఇక్కడ మనకి సింక్ దగ్గర ట్యాప్స్ అయితే ఉంటాయి కదండి, ఆ ట్యాప్స్కి దీన్ని తగిలించేసి పెట్టుకోవాలన్నమాట. నేనైతే బోర్ వాటర్ అయితే వస్తుంది కదండి, ఆ ట్యాప్కి అయితే దాన్ని తగిలించేసి వదిలేసాను అనమాట. దీనిపైన మనం కప్పు కూడా పెట్టేసుకోవచ్చు, ఆ థ్రెడ్స్ కూడా అడ్డు రావు. ఈ విధంగా మనం సింక్లో ఏదైనా చెత్త వేసేటప్పుడు అలాగే మనం తిన్న ప్లేట్లు అవన్నీ పెట్టేస్తూ ఉంటాము. ఆ ప్లేట్లలో చాలా అయితే వేస్టేజ్ అయితే ఉంటుంది కదండి, ఆ వేస్టేజ్ అంతా కూడా పైపుల్లోకి వెళ్ళి వాటర్ అయితే బ్లాక్ అయిపోతూ ఉంటుంది. ఆ విధంగా మనకి బ్లాక్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటి ఐడియాస్ అయితే మనం కిచెన్లో పెట్టుకున్నట్లయితే ఇంకా ఎలాంటి చెత్త కూడా పైప్స్లో వెళ్లకుండా పైప్స్ అయితే బ్లాక్ అవ్వవు అనమాట. ఇప్పుడు థర్డ్ ఐడియా అయితే మీకు చూపిస్తున్నాను. ఐడియా నెంబర్ త్రీ చూడండి. ఈ విధంగా మనకి పైన అయితే ఉంటుంది కదండి, ఆ అంచు అంతా కూడా మనం ఆ బాక్స్కి తీసేసుకోవాలన్నమాట. అంచు మనకి హ్యాండిల్ లాగా కని యూజ్ అవుతుంది. ఈ విధంగా మనం తీసేసుకొని దాన్ని మనం కింద బాక్స్ అయితే ఉంటుంది కదండి, మనకి నచ్చిన షేప్లో మనకి నచ్చిన డిజైన్ అయితే కట్ చేసుకొని చక్కగా పువ్వులు తెచ్చుకునే బుట్టలాగా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా మనకి కిచెన్లో మంచి అందంగా ఏదైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. నేనైతే నార్మల్గా ట్రయాంగిల్ షేప్లో ఈ విధంగా అంచుకైతే కట్ వర్క్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు సారీస్కి అయితే ఎలా అయితే కట్ వర్క్స్ వస్తున్నాయి ఆ విధంగా దీనికి కూడా ఇద్దామని చెప్పి కట్ వర్క్ లాగా ఇచ్చేసాను అనమాట బాక్స్కి. ఇలా బాక్స్ అంతా కూడా మనం ఈ వర్క్ చేసేసుకోవచ్చు. అలాగే మీకు నచ్చిన షేప్లో ఏ విధంగానైనా పెట్టుకోవచ్చు అండి. చాలా అందంగా ఉంది, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఈ వీడియోకి ఇదే హైలైట్ అనిపించింది అనమాట నాకైతే. చూడండి ఎంత బాగా వచ్చిందంటే, చూ కట్ చేసేటప్పుడు నార్మల్గా ఉన్నా సరే మనం ఫినిష్ అయిన తర్వాత దాని లుక్ అయితే చాలా బాగుందనమాట. మీరు కూడా చూడండి ఫినిష్ అయిన తర్వాత ఎంత బాగుందో. ఈ విధంగా మనం లేడీస్ కదండి, ఏది కూడా వేస్ట్ చేయాలనిపించదు. ఈ విధంగా మనకి ఇలాంటి బాక్సుల్ని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మీరు చూసుకున్నట్లయితే దేన్ని కూడా you waste చేయకుండా ప్రతిదీ కూడా యూజ్ చేయండి. మనం ఇవి కొనాలి అంటే కొంచెం మనీతో సంబంధించినవి కాబట్టి ఇలాగ మనం సేవ్ చేసుకోవచ్చు.
మీరు చూసినట్లయితే పైన కప్ అయితే మనం కట్ చేసుకున్నాం కదండి, ఆ అంచు అంతా కూడా ఆ అంచు మనకి హ్యాండిల్ లాగా పనిచేస్తుంది. చూడండి, ఇలా మనం కరెక్ట్గా దాని షేప్లోకి కట్ చేసేసుకోవాలి. మిగిలిన దాన్ని ఇలా తగిలించుకోవాలన్నమాట. వాటికి మనం పిన్స్ అయితే కొట్టేసాను. అటువైపు ఇటువైపు కూడా రెండు వైపు కూడా నేను పిన్స్ అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు దానిపైన నేను జస్ట్ అట్రాక్టివ్గా ఉండడం కోసం జస్ట్ లవ్ సింబల్స్ అయితే పెట్టాను అనమాట, రెడ్ కలర్ పెయింట్తో. అవి అయితే శాశ్వతంగా ఉండవండి, ఎందుకంటే పెయింట్ అనేది ప్లాస్టిక్ పైన అంటట్లేదు పిల్లలది కాబట్టి. సో నేను నార్మల్గా డిజైనింగ్ కోసం కొంచెం అట్రాక్టివ్గా ఉండడం కోసం బాగుంటుంది చూడడానికి అని చెప్పి ఈ విధంగా అయితే పెట్టానన్నమాట. ఫ్రంట్ వైపు అయితే స్మైలీ వేసేసాను. ఈ విధంగా మనం ఇలానే వదిలేసుకోవచ్చు. ఇంకా ఏదో ఒకటి చేద్దామని ఇంకా ఉండవు కదా మనకి చేతులు సరిగ్గా. సో ఇంకా డిజైన్ అయితే చేశాను అనమాట ఇలా చుక్కలు పెడుతూ. కానీ రెడ్ వైట్ పైన రెడ్ కలర్ కాబట్టి చాలా అట్రాక్టివ్గా అనిపించింది నాకైతే. ఈ విధంగా ఇది మీకైతే ఎలా నచ్చింది ఏంటి అనేది, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా అనేది. ఇలా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంది కదండి. పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇవి ఉంటాయి, పిన్నులు ఉంటాయి, అలాగే సిజర్ కూడా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంది. కిచెన్లో అయితే ఇలాంటివి ట్రై చేసి ఇలాంటివి పెట్టుకొని ఫ్రూట్స్ అయినా లేదంటే మనకి పోపులైనా ఇలాంటివన్నీ లోపల చిన్న చిన్న డబ్బాలతో మనం పెట్టుకోవచ్చు. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.